హాయ్ అండి. మా వినాయకుడు ఎలా పోతున్నాడు, అందుకు పులిహోర చేస్తున్నాము. మాది పల్లెటూరు కదా, అన్నీ ఇండ్లలోనే దొరుకుతాయి. ఇత్తనాలు బుడ్డలు తెచ్చినారు పిల్లలు, కొట్టిన వాటిని ఒలిసి చెరుగుతున్నా. పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, నిమ్మకాయలు కూడా తోటలేటివే, నిమ్మకాయలు తోటలేటివే, మిరపకాయలు కూడా తోటలేటివే, తాజాగా ఉన్నాయి అవి. ఇక్కడ వాళ్ళు అవి చేసుకుంటుంటే ఇక్కడ నన్ను పొయ్యికి నేనే ఫొ సొంతం పొందేసుకున్న రాళ్ళు అవి, ఇటుకలు బొట్లు పెట్టుకొని లింక్రి చింత ముగ్గేసి కొంచెం ముదిగడ్డలు పెట్టి పొయ్యి అంటించుకుంటే మేలు మంచిదని చేసుకుంటున్నా. కట్టెలు అంటించిన పొయ్యి ఒక్కదాన్నే చేసిన, ఆడోళ్ళు ఎవ్వరులే, చిన్నపిల్లలు మగ పిల్లలు నేను, మా ఆయన సపోర్ట్తో ఎవ్వరు లేరు. ఎవ్వరు వాళ్ళ అమ్మలని ఒక్కరు కూడా పెట్టుకునేరు ఇంటికాడ. నేను ఒక్కదాన్నే చేసిన, పిల్లలే అన్నీ తెచ్చిచ్చినారు, నేను చేసి ఇచ్చిన. ఎవ్వరు ఉండరు, అందరూ పనులకే పోతారు. ఇనియాన్లు సామిని పెట్టుకుంటారు కానీ ఎవ్వరు చేసుకోరు. ఒక బొమ్మను పెట్టుకొని ఎగిరితే అనుకున్నారు. ప్రతి సంవత్సరం ఇట్టనే చేస్తారు. ప్రతి సంవత్సరం పది కేజీలు చేస్తుంటే ఈసారి పదహైదు కేజీలు చేసిన. మా తెప్పల్లోనే చేస్తుంటే పది కేజీలు అంటే పదహైదు కేజీలు కాబట్టి డేక్ష తెచ్చుకున్నారు. మా పిల్లలు మమ్మల్ని తీయొద్దు మమ్మల్ని తీయొద్దు అన్నారు. తీసేదే తీసేదే అని తీస్తున్నాడు మా వాడు. తీయొద్దురా బ్రో అంటే వాడు అట్టే తీస్తున్నాడు, వాడు దాపెట్టుకొని పోతున్నాడు. ఏదో యూట్యూబ్ అంటే ఏదో అనుకున్నారు కానీ నిదానంగా అర్థమైతే మా చెట్లు ఎంత బాగున్నాయి చూడు, తాజాగా ఉన్నాయి. ఇక్కడ అన్నాన్ని పెట్టినా, ఇక్కడ మిరపకాయలు తొక్కు మిక్సీ పట్టుకోవడం, నిమ్మకాయలు పిండుకోవడం, పిల్లలే పిండిచ్చినారు నిమ్మకాయలు అయితే అన్నీ. ఒక్కదాన్ని అంటే కాదు కదా ఇవల్ల అని నేను అక్కడ బియ్యం కడుక్కోవడము, పొయ్యి చూసుకోవడము, విత్తనాలు చెరుక్కోవడం, జీలకర్ర ఆవాలు అన్నీ చెరిగి పెట్టుకుంటున్నా. తీయొద్దు అంటున్నాడు, అయినా అట్టే తీస్తున్నాడు మా వాడు. అంటే ఏం కాదులేరా ఏమవుతుంది, ఆడపిల్లలు అయితే భయపడాలా అని అంటే సరే సరే అని నెత్తి దూకుంటున్నాడు వాడు. నెత్తి దూకొని ఇప్పుడు తీసుకురా ఎంత తీసుకుంటున్నావు అంటున్నాడు. పిల్లలు నీళ్ళు ఎత్తుకొచ్చినారు, నీళ్ళు కూడా రాలే ఆ రోజు పొద్దున్నే నీళ్ళు ఎత్తుకొచ్చి ఇచ్చినారు, అన్నీ తెచ్చిచ్చినారు. కానీ చేసేదైతే నేనే. ఒక్కరన్నా మీ అమ్మలను పెట్టుకోరా పెట్టుకోండిరా ఇంటికాడ, బొమ్మనేమో తెచ్చి పెట్టుకుంటారు, అస్సలు ఒక్కరు ఉండరు. ఒక పూజ చేయరు, ఇంత ప్రసాదం చేయరు. కనీసం అంటే టెంకాయ కొట్టుకుని కూడా పిలుచుకురారు వాళ్ళ అమ్మలని. టెంకాయలు కూడా ఈయనలే తెచ్చుకొని పెట్టిపోతారు కొట్టండి అని. అట్లా పెడితే ఇటుకలు బాగా మండుతాయి చూడు. వంట ఎంత వంట అయినా చేయొచ్చు. చాలా బాగా చేసిన, ఎప్పుడు అనుకోలే నేను ఇట్లా. చిత్రాన్నం సూపర్ అంటే సూపర్ కుదిరింది, చాలా బాగుంది. ఆ పిల్లలు వంట చేస్తున్నావు యూట్యూబ్లో పెడుతున్నావు అంటే ఇంకా పోజులు ఇస్తున్నా నేను గంట పట్టుకొని.
ఆ పిల్లలు ఉండి యూట్యూబ్లో పెడతావు కదా పెద్దమ్మ నువ్వు, చిన్నమ్మ నువ్వు అంటున్నారు. సరే సరే పెడతా నేను అని చూపిస్తున్నా. బియ్యం కడిగినవి పసలకు తీసుకుపోతున్నారు నీళ్ళు. ఒక దాంట్లో ఏడున్నర కేజీలు, ఒక దాంట్లో ఏడున్నర కేజీలు కడిగిన బియ్యం. రెండు సార్లు కడిగి పెట్టి మూడోసారి నానబెట్టిన. పచ్చిమిరపకాయలు అన్నీ వినియాలే తొడియాలు తీసి అన్నీ కడిగిస్తున్నారు. ఇక్కడ పెట్టుకొని మళ్ళీ ఇంట్లో మిక్సీ పట్టుకొస్తున్నారు మా పిల్లలందరూ. నేనేమో ఈడ అన్నం ఎసురు కాగింది, బాగా కాగినాక వేసినాము. బాగా అయిందబ్బా అన్నం, ఏడ మెత్తగా అవుతుందో అనుకుంటుని. కరెక్ట్ టయానికి వంచి ఇచ్చిన. మళ్ళీ కొంచెం మెత్తగా బియ్యం లాగుంటే దాని మీద మళ్ళీ నిప్పులు వేసింటే ఇంకా చాలా బాగుంది. మనం ఇంట్లో చేసుకున్నట్లే ఉంది చిత్రాన్నం. చాలా బాగా కుదిరిందా బాగా. తిన్నోళ్ళు అయితే ఏమనుకున్నారో కానీ నాకైతే నచ్చింది. నానే చేసినాను, నానే మార్కులు వేసుకుంటానని కాదు కానీ ఉండడం అయితే చాలా సూపర్ చేసిన. వినాయకుడు దయ అదంతా మనం చేయాలంటే కుదరదులే. వినాయకుడు సాక్షాత్తుగా ఉన్నాడు. లేకుంటే అంత అన్నము అన్నీ కరెక్ట్గా ఉప్పు కారము అన్నీ తాలింపు అంతా కరెక్ట్ సరిపోవాలంటే వినాయకుడి దయ ఉంది. చేసిన చేసి అన్నీ ప్యాక్ చేసేసరికి రెండు అయింది. అందులో మా ఊర్లో మనిషి చచ్చిపోయిండు. అలా పల్లెటూరులో అట్లా చచ్చిపోతే లేటు పంపిస్తారు, వినాయకుని వెంబడే పంపించరు. వాళ్ళు అలా పెట్టి వచ్చినాక మా అమ్మ వంటలు చేసేసరికి రెండున్నర అయింది. రెండున్నర నుంచి మళ్ళీ వీళ్ళంతా పిండి కొట్టించుకొచ్చుకొని పిండి ఆట ఆడబట్టినారు ఇంకా పిల్లలు. నా చిత్రాన్నం అయిపోయే వరకు నేనేం చేసలేను. అందులో ఇవాళ సోమవారం ఇంట్లో పూజ, వినాయకుడు పూజ, వినాయకుడు నైవేద్యాలు అవన్నీ చేసి మళ్ళా అన్నం చేసేసరికే బాగా టైం తీసుకుంది. అన్నం తిననీకి కూడా టైం లేదు ఆ రోజు. ఒక్కరినంటే ఒక్కరు పెట్టుకునిలేరు అని ఇన్ని చేసుకోలేరు కానీ ఇలా మకాలకి అన్నీ నా మీదనే పెడతారు. ఇంటి ముందర దేవుని పెట్టుకొని అవన్నీ బియ్యం కొట్టుకొచ్చుకున్నారు. పిండి ఆట ఆడనీకే మొత్తం బియ్యం మిగిలిన బియ్యం అంతా పిండే కొట్టుకొచ్చుకున్నారు జిన్నుకు పోయి. అదంతా పిండి ఆట ఆడాలని సాయంత్రం వరకు పోసుకుంటూనే ఉన్నారు ఆ పిండిని. ఒక్కరు కూడా ఒక్కడు పూజ చేయలేడు కానీ వినాయకుని పెట్టుకుంటాడు. బాపనాయకుని కూడా పెట్టుకోలేకపోయారు. బాపనాయ పూజ కూడా నువ్వే చేసేయాలని నాకు మంత్రాలు రాకపోయినా నాకు తెలిసినంతలో నేను పూజ చేసినాను దేవునికి చేసినాను. కానీ విశ్వాసం లేకపోయావని వాళ్ళకి ఏం చేస్తావు. సరే చూద్దాం, అంతా దేవుడి దయ అనుకోవాలి అదంతా. నేనైతే చేసేదన్నీ చేసిన. ఫస్ట్ రోజు కూర్చోబెట్టిన కాటి నుంచి నేనే తిప్పలు పడిన దేవునికి ప్రసాదాలు ఫోటో ఫోటోకి అన్నీ. వినియాళ్ళు పెట్టుకున్నోడు ఒక్కడన్నా వాళ్ళ అమ్మలతో చేయించుకోలేడు. నా ఇంట్లో నాకే పూజ చేసుకునేకే సరిపోతుంది. అయినా సరే ఇంటి ముందర ఉన్నాడు కదా దేవుడు అని కసువులు ముగ్గులు అన్నీ నేనే చేసినా కానీ లాస్ట్కి స్వార్థం చూపించిరి. సరే అది కూడా మన మంచికే అనుకోవాలా.
గుర్తుంటుంది మనకు కూడా. నేను చేసేదైతే చేసిన. ఇంత కష్టపడి నన్ను మిషన్ కుట్టేది విడిచిపెట్టి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం ఇట్లా పెడతారు. ఏమంటే ఇంటి ముందర దేవుడు కదా అని నేను తప్పదని అట్టే చేస్తున్నా. అదే అదే సనువు తీసుకుంటున్నారు. అన్నం చేసినాక ఎంబడే దాంట్లోనే కలిపితే గిజ్జిడి అవుతుందని ఒక మంచి చీర మీద ఉతికిన చీర మీద అన్నం కొంచెం ఆరబెట్టినామంటే బాగుంటుంది. చిత్రాన్నం కలుస్తుంది అనమాట. మనం డేక్షలోనే కలిపేపోతే గిజ్జిడి గిజ్జిడి అవుతుందని మళ్ళా అంతా చీర మీద క్లాత్ మీద ఆరేసి మళ్ళీ డేక్ష అంతా కడిగి అక్కడ తాలింపు పెట్టినాను. ఇక్కడ వీళ్ళు ఈ పని చూసుకుంటున్నారు. తాలింపు అయ్యే లోపల ఇది అన్నము ఆరుతుంది, అక్కడ తాలింపు కూడా అవుతుంది అని చెప్పేసి అంతా దేవేస్తున్నారు. దేవేసిన తర్వాత నేను అక్కడ అన్నీ చూసుకుంటున్నా. చాలా బాగా చేసిన ఈ సంవత్సరం అయితే. ఎప్పుడు కుదిరిందిలే కానీ ఒక్కరన్నా సపోర్ట్ ఉంటుండ్రు. ఈసారి ఎవ్వరు లేకపోయినా నేను సొంతంగా చేసిన. గ్రేడు వినాయకుడు ఉన్నాడు, లేకుంటే ఇంత అన్నము చేయాలంటే అవుతుంది. చేసినాను కానీ అందరికి పంచేసి ఇంకా పర్వాలే వినాయకుడు అయినా గెర్లు అందరికి పంచేసి, లేకుంటే వాడిని అంటే వచ్చి పంచుకుంటారులే అనుకుంటుని. చేసి లక్ష్మి ఒక్కరికి కూడా పంచలే అంటారని నేనే మొత్తం మా ఆయనతో పెట్టి ఇంటికి రెండు ఇంటికి మూడు అట్లా ఇచ్చి పంపించిన. కష్టపడినది నేనే, కానీ వాళ్ళకి తెలలే. అది చేసిన వాళ్ళకంటే వాళ్ళది ఎక్కువ ఉంటుంది, విశ్వాసం లేకపోయా. నేనే అంత కష్టపడినా కూడా సరే ఓకే. అదైతే ఇంక ఇక్కడ అన్నీ చూసుకుంటున్నా నేనే. నాలుగు పదహైదు కేజీలకి మంచి నూనె కేజీన్నర వే పోసిన. రెండు కేజీలు మంచి నూనె రెండు కేజీలు మంచి నూనె రెండు కేజీలు ఇత్తనాలు అట్లా వేసిన. బాగా గుచ్చయింది అబ్బా, చాలా బాగా కుదిరింది చిత్రాన్నం అయితే. నాకు చాలా నచ్చింది. చేసిన అన్నీ కలిపిన విత్తనాలు కూడా బాగుండే, దండిగా కలిసిండేలే. కొత్తిమీర ఇత్తనాలు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు నిమ్మకాయలు కూడా తాజాగా దండి తెచ్చిండ్రు తోటలో. ఇదంతా మిరపతొక్కు లైట్గా మిక్స్ పట్టిన కచ్చా పచ్చగా. ఇత్తనాలు ఎర్రగా అయినాక మళ్ళీ అవి వేసిన మిరపకాయల తొక్కు. అది కొంచెం చల్లారినాక పసుపు ఫస్ట్ వేయకూడదు, చేదు వస్తుంది. కొంచెం అది దింపినాక చల్లగా అయినాక పసుపు వేసి నిమ్మరసం వేయాల. నిమ్మరసం వేస్తే అప్పుడు బాగుంటుంది. వేడి వేడి దాంట్లో వేస్తే కొంచెం చేదు వస్తుంది. దాంట్లోనే మెత్తని ఉప్పు కూడా వేసిన, సన్న ఉప్పు, మళ్ళా లావు ఉప్పు అన్నం ఉడికేటప్పుడు కూడా దండిగానే వేసిన.
కరెక్ట్ సరిపోయింది ఉప్పు అన్నీ. మళ్ళీ డేక్షలు వేసి కలుపుతున్నాము. అప్పుడు చల్లారింది అన్నము. ఇప్పుడైతే ఇరగదు కదా అన్నం, గిజ్జుడు కాదు, అందుకని ఇప్పుడు మళ్ళీ డేక్షలో కలుపుతున్నారు. మళ్ళీ కొంచెం కొంచెం వేసుకొని కలుపుతున్నామని చెంచాతో. అయినా కాలుతూనే ఉంది అన్నము. కొంతవరకు చేతితో కలుపుతారు, కొంతవరకు చెంచాలతో కలిపిరు వనియాన్లు. వినియాన్లు కూడా బాగా సపోర్ట్ చేసిరి. ఈ బ్యాచ్లో కొంతమంది ఎలా అని చూసిరు కానీ నాకు కొందరు ఇవ్వకూడదని ఆలోచించరు. కొందరు నువ్వే తీసుకుందులే చిన్నమ్మ నీకే ఇస్తామంటే నాకు ఊక కూడా వద్దురా, ఐదు వందలకి ఇద్దరు బ్లౌజు నేను కుట్టుకొని తొడుక్కుంటానన్న. సరేలే చిన్నమ్మ తీసుకుందు అనరి. కొందరు విశ్వాసం లేని కానీ అట్లా చేసిరి. సరే అది కూడా నాకు మంచిదే. ఒక్క బ్ల అంత కష్టపడినా ఒక బ్లౌజ్ ఈయనకపోయారు అని. ఇదంతా చేసింది నేనే కానీ చేసినాక అంతా తిన్నీకైతే ముందుండ్రి, ముందు ముందే పెట్టుకోపోయి తింటారన్నమాట. ప్రసాదం కూడా పెట్టింట్లేక వస్తారు తీసుకుపోయి తింటారు చేసిన లెక్క. వాళ్ళ ఇంట్లో చేసే గ్యాస్లు అయిపోతాయి అనుకుంటారు కానీ మనం చేసినది కనపడలే. అయినా నేనే చేసిన. సరే చూద్దాం. చిత్రాన్నం అయితే బాగా కలిసింది, చాలా బాగా కుదిరింది. మినియాన్లు వీడు బాగా కలిపే సూరి చేయితోనే కలుపుతున్నాడు, కాలుతున్నా కూడా చెంచాతో కలసకపోయాను. మొత్తం వేసినాము రెండు కేజీల మంచి నూనె అయినందుకు బాగా కలిసింది. నిమ్మరసమే ఒక కేజీ అంటే అంతా పిండి వడపోస్తలకి కేజీ ఒక లీటరు ఒక లీటర్ అయి ఉంటుంది. ఒక లీటరు చిన్ అది నిమ్మరసమే ఉంటుంది. అంత బాగా కలిసింది. కలిసినాక ఇదంతా కలిపినాక ప్యాక్ చేసినాము ప్యాకెట్లకేసి. ఒక అర్ధ గంట పైనే ఆరబెట్టినా ఇంకా చల్లారలే, ఇంకా వేడిగానే ఉంది, కాలుతూనే ఉంది. ప్యాకెట్లు చేసినాక కూడా వేడే ఉంది. అయినా టైం లేదు, ఇంక ప్యాకెట్లు చేసేసినాము. సాయంత్రం అయితే వినాయకుడు ఫోన్కి టైం అవుతుందని కొత్తిమీర అప్పుడు పైన లైట్గా వేసిన, పైన ఎదిరిస్తే అన్నిటికి పడుతుందని కొత్తిమీర ఫస్టే కట్ చేసి పెట్టి కడిగి పెట్టిన, లాస్ట్లో కొత్తిమీర. అవన్నీ అయిపోయినాక వినాయకునికి ప్రసాదం పెట్టి నేను టెంకాయ కొట్టొద్దామని పెట్టుకుంటున్నాము. వినాయకుని పూజ చేసి వచ్చిన అక్కడ మళ్ళీ ఇక్కడ ప్యాక్ చేస్తున్నా. ఇక్కడ వినాయకుడి పూజ చేస్తున్నా, అన్ని ప్రసాదం పెట్టి పెరుగన్నం కూడా పెడతాను పోయేటప్పుడు. చల్లదనం చేయాలంటారు కదా, పెరుగు పులిహోర పెట్టేసి కాయ కొట్టి వచ్చిన టెంకాయ కొట్టి. ఇంకా పూజ చేసుకున్నాక మళ్ళీ అక్కడ చేసేవాళ్ళు చేస్తున్నారు, అక్కడ జరుగుతుంది వర్క్, ప్యాకింగ్ చేస్తున్నారు. అప్పటికే రెండున్నర అయింది.
పులిహోర అయ్యే టయానికే రెండున్నర అయింది. అప్పుడు రెండున్నర అప్పుడు పూజ చేస్తున్నా. ఇంకా అప్పుడు ట్రాక్టర్ రాలే. ఇంకా ఇవన్నీ ప్రిపరేషన్ రెడీ అవుతలకే ట్రాక్టర్ వస్తుందని పులిహోర కట్టేసినారు సగము, ఇంకా సగం ఉంది. ఇంకా పులిహోర కట్టేదంతా అయిపోతలకే మూడు అయింది. మూడు నుంచి వాళ్ళ పనులు వాళ్ళ ఉట్టు కొట్టుకోవడము, వాళ్ళ డ్యాన్సులు రంగులు అవన్నీ వేసుకున్నారు. నేనైతే రంగులు గింగులు జోలికి పోలే, పిండి వేసుకోను, బయటకు పోతే పిండి వేస్తారని ఇంకా పిండి కూడా బయటకు కూడా పోకపోతే నేను నీళ్ళ మందు నెత్తిన పోస్తారని బయటకు వస్తే వాటికి అందరూ ఎదురు చూస్తున్నారు, బయటకు రా బయటకు రా అని. నేను రాలే, పిండి వేసుకొని నేను నెత్తి మీద అసలుకి. బియ్యం పిండి దండి పట్టుకొచ్చుకున్నారు ఇనియాన్లు అంతా. వినియాన్లు అయితే ఏ ఆడోళ్ళు వెళ్ళని చూసారు కానీ నేను బయటకు పోలే. ఎప్పుడు వేసుకోను నేను రంగులు వేసుకోను, వేస్తే వేయను వేసుకోను అది నేను. అందుకని ఇంట్లోనే ఉండిపోయినా. కట్టేంత వరకే బయట, పులిహోర చేసేంత వరకు బయట ఉన్నాను. పులిహోర అయ్యి రంగులాట ఎప్పుడు పట్టినారో అప్పటి నుంచి ఇంకా లోపలే ఉన్నా. వీడియో కూడా సరిగ్గా తీయలే. వినాయకుడు పోయేటప్పుడు బయటకు వస్తే రంగులు వేస్తారు, నీళ్ళు కొట్టుకుంటున్నారు, సెల్లు నానిపోతుంది. మా పిల్లలు వీడియో తీయరు, ఇంకా తీపోండి అన్న, వీడియో తీపోండిరా అంటే మమ్మ ఆడుకోవద్దా అంటున్నారు. సరే ఇంక మీరే ఆడుకోండి, మళ్ళీ నన్ను బయటకు వస్తే అన్నీ పోసేస్తారని చేసినారు. పాపం ఆకలిగా ఉన్నారు ఆ టైంకి, అన్నం తినే టైం పొద్దుటి నుంచి బాగా కష్టపడినారు. ఎవరంతకెవరు తినేస్తున్నారు. ఇంకా ఆల్రెడీ దేవునికి ప్రసాదం పెట్టేసినాం కాబట్టి వీళ్ళు తిని రంగులాట ఆడి ఉట్టి కొడుతున్నారు. ఉట్టి ఉట్టి కట్టుకున్నారు వినియాన్లు, ఉట్టి కొట్టుకుంటున్నారు వినాయకుడికి, మా వినాయకుడి కాడ ఆడుతూనే ఉన్నారు, నీళ్ళు పోస్తూనే ఉన్నారు. ఆ రెండుసేపు బాగానే ఉంది. ఇంకా ఎక్కువసేపు ఉంటే కూడా అంతా ఆడోళ్ళు పిండి ఆట ఆడతారని మా పిల్లలే తీసినారు. మా ఓడి తీ. నా వీడియో నచ్చింటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్. మళ్ళీ.
చెప్పకుండా వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోవుగా. నిజంగా వెళ్ళవు కదా?
వెళ్ళిరయా సెలవని అంటాంది కంట తడి.